కొంతమంది ఒంటరిగా లేరు. వాళ్ళు తమ శక్తిని లాగేసే పనులు నచ్చినట్లు నటించడం ఆపేశారు. ఉదాహరణకు, ఇష్టం లేని పార్టీలకు పోవడం, ఏదో నటిస్తున్నట్లు మాట్లాడటం, లేదా అవసరం ఉన్నప్పుడే పిలిచేవాళ్ళని దూరం పెట్టడం. కానీ చాలా కాలం తర్వాత వారికి ఒక విషయం అర్థమైంది. జనం మధ్య ఉండటం అంటే అందరూ వారిని చూస్తున్నారని కాదు. ఒంటరిగా ఉండటం అంటే ఒంటరితనం కాదు, ప్రశాంతతను ఎంచుకున్నారు. పైపైన మాటల కంటే లోతైన విషయాలు మాట్లాడటానికే ఎక్కువ ఇష్టం చూపించారు. నటనతో కూడిన జీవితం కంటే మనశ్శాంతినే కోరుకున్నారు. దీన్ని చూసి జనాలు వారిని ఒంటరితనం అన్నారు. వారందరి నుంచి దూరం అవుతున్నారని అన్నారు. కానీ వారు దూరం అవ్వడం లేదు. వారు వారి వైపుకు, వారి మనసుకు తిరిగి వస్తున్నారు. ఒంటరితనం వేరు, ఏకాంతం వేరు. ఒంటరిగా ఉండటం అంటే ఎవరూ లేకపోవడం. కానీ ఏకాంతం అంటే తమ శక్తిని ఎవరికి ఇవ్వాలో, ఏ పనులకు వాడాలో వాళ్లే నిర్ణయించుకోవడం. They are not lonely people, rather they are selective.